Hi, hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఇది వచ్చేసి మన మిరప తోట అండి. మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుంది కదా. సో ఫ్లవరింగ్ కానివ్వండి, గ్రోతింగ్ కానివ్వండి, వచ్చిన ప్రతి పూత అనేది పిందెగా సాగడం అనేది ఒకసారి మీరు మీ కళ్ళతో చూడవచ్చు. ఎక్సలెంట్ గ్రోతింగ్, అదేవిధంగా మనకు ఫ్లవరింగ్ అయితే చాలా బీభత్సంగా అయితే కనబడతా ఉంది ప్రజెంట్ వచ్చేసి. సో మనం ఏమేమి స్ప్రే చేస్తున్నాం డోస్ బై డోస్. చాలామంది రైతులు ఏంటంటే నల్లి సమస్య, తామర పురుగు సమస్య, blackthrips, పూతలో పురుగు, సో మనకు అదేవిధంగా దోమ సమస్య, సో ఈ విధంగా రావడంతో ఏంటంటే మనకు గుబ్బలు రావడం, కుచ్చుముడత రావడం, అదేవిధంగా కొనలు మాడిపోవడం నల్లి వల్ల, అదేవిధంగా తామర పురుగు వల్ల. సో ఆ విధంగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మిరప తోటలో, సో వాటికి సంబంధించి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. దయచేసి ఒకసారి వీడియో లైవ్లో మీరు ఒకసారి తోట చూద్దాము. అంటే గ్రోతింగ్ ఎంత నీట్గా ఉంది, అదేవిధంగా ఫ్లవరింగ్ ఎంత బాగుంది, అదేవిధంగా మనకు వచ్చిన ప్రతి పూత పిందెగా పిన్నిస్లు ఏ విధంగా కనబడుతున్నాయి అనేది మీరు కళ్ళతో చూడొచ్చు. సో ఆ తర్వాత మనం టాపిక్లో వెళ్ళిపోదాము. సో బెస్ట్ బెస్ట్ కాంబినేషన్ అయితే తక్కువ ధరలో బెస్ట్ కాంబినేషన్ ఏమేమి ఇవ్వాలి, సో మనం ఏమేమి స్ప్రే చేస్తున్నామో ఒక డోస్ బై డోస్ మీకు వీడియోస్ చూడొచ్చు మనం బ్యాక్ వెళ్ళి. సో ఆ విధంగా మనము ఆ ప్రాపర్ ప్లాన్లో మేజర్గా ఉన్న ప్రాబ్లమ్స్ బట్టి ఆ విధంగా స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది కాబట్టి, సో దానికి తగ్గట్టుగా ఉన్న ప్రాబ్లం తగ్గట్టుగా ఆ కాంబినేషన్ అయితే ఎంచుకోవడం చాలా 100% మంచి రిజల్ట్ రావడానికి, చాలా బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే ఆ కాంబినేషన్ అనేది అవసరం అండి. సో ఆ విధంగానే మనం స్ప్రే చేసుకుంటూ వస్తున్నాము. సో ఒకసారి మీరు చూడొచ్చు. సో మొదట వచ్చేసి మనము ప్రధానమైన సమస్య ఏంటంటే చాలామంది రైతులు ఇప్పుడు కొన్ని చోట్ల కటింగ్ కూడా జరుగుతూ ఉన్నాయి మిరప తోటలు. సో కటింగ్ చేసుకునే వాళ్ళు ఒకసారి మీరు ఒక కటింగ్ చేసుకునే ఒక 3-4 రోజుల ముందు ఇది మలాతీన్ ఎస్పెట్ స్ప్రే చేసుకోనండి. సో ఆ విధంగా చేసుకుంటే మనకు మెతకదనం మంచిగా వస్తుంది, కాయ కూడా కటింగ్ చేసుకోవడానికి చాలా ఈజీగా వచ్చేస్తుంది కాబట్టి. సో ఉన్న అంటే గ్రీన్ కాయలు అంటే పచ్చికాయలు తెగకుండా మనం ఏదైతే ఎండిన రెడ్ కాయలు ఏదైతే వాటిని తెంపుకునే విధంగా మనకు మొక్క మంచి మెత్తదనం రావడానికి, మన కాయలు మంచిగా తీసుకోవడానికి అయితే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మెత్తదనం మంచిగా ఉంటేనే కొమ్మలు విరగకుండా మనకు కటింగ్ అయితే చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి మలాతిని అదేవిధంగా ఎస్పెక్ట్ అయితే ప్రతి ఒక్క రైతులు చేసుకోండి. ఒక 4 రోజుల ముందే చేసుకుంటే మనకు మెత్తదనం రావడానికి ఒక 3-4 రోజులు పడుతుందండి. సో ఆ విధంగా స్ప్రే చేసుకోండి. సో మొదట వచ్చేసి మనకు మేజర్గా ఉన్న ప్రాబ్లం ఏంటంటే మిరప తోటలో ఎర్రనల్లి సమస్య, నల్ల తామర పురుగు సమస్య, పూతలో పురుగు, అదేవిధంగా మనకు దోమ సమస్య. సో అన్ని రకాల పురుగు సమస్య కూడా నివారించుకోవాలి. ఎందుకంటే కాయతొలుచు పురుగులు ప్రధానంగా ఇప్పుడు ఈ సమస్య, ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది కాబట్టి మనం కాయతొలుచు పురుగుకి, అదేవిధంగా ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా దోమ సమస్య, సో వీటికి సంబంధించి మనము బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేసుకుంటూ వెళ్తేనే మనకు ఎటువంటి కొనలు మారిపోవడం కానివ్వండి, మొద్దు బారిపోవడం కానివ్వండి, గుబ్బ వైరస్ కానివ్వండి, కుచ్చుముడత అలాంటి సమస్య రాకుండా మనము మెయింటైన్ చేసుకోగలిగితేనే మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఆ విధంగానే మనము కొన్ని రకాల మందులు అయితే చెప్పడం జరుగుతుంది. దయచేసి మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మనం ఎప్పుడు లైవ్ చేసినా కానీ మనం మిరప తోటలోనే నిలబడి చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం స్ప్రే చేసే మందులు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది అనేది మీకు కూడా లైవ్లో, అంటే మీ కళ్ళతోటి మీరు కూడా మన తోట దగ్గర వచ్చి చూసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో నేను ప్రతిసారి లైవ్ అనేది మన మిరప తోటలో అయితే చేస్తాను. సో మీరు కూడా చూస్తున్నారు, మీరు కూడా బ్యాక్ వెళ్ళి చూడొచ్చు. సో మనకు ప్రధానంగా మనకు ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు, దోమకి, అదేవిధంగా మనకు కుచ్చుముడత వైరస్ రాకుండా, అదేవిధంగా బొబ్బెర రాకుండా, మనకు కొనలు మాడిపోతున్నాయి కదా ఎర్ర నల్లి, నల్ల తామర పురుగు వల్ల. సో ఆ విధంగా మాడిపోకుండా మొక్క మంచి గ్రోతింగ్తో మంచి పూత కాత మంచి కాప్ సెట్ చేసుకోవడానికి నేను ఈ చెప్పే విధంగా ఈ మందులు అయితే స్ప్రే చేయండి. సో మొదట వచ్చేసి మన దమ్మున్న ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే స్పైరోమెస్మినా టెక్నికల్ ఒబెరాన్ అండి. సో ఒబెరాన్ దాని కాంబినేషన్కి వచ్చేసి మనకు గరుడా కెమికల్ వారిది పోలీస్ అండి. సో మనకు ఈ ఒబెరాన్లో వచ్చేసి స్పైరోమెస్మినా టెక్నికల్గా ఉంటుంది. సో మనకు అన్ని రకాల దోమకి, అదేవిధంగా నల్లి జాతులకి సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మన నల్లి వల్ల వచ్చే సమస్య ఏంటంటే ఆకు వెనుక భాగాన అవి చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు వెనక ముడుచుకుపోతాయి. అదేవిధంగా ఎర్రగా మారిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది మొక్క. సో ఆ విధంగా మనకు ఈ నల్లి వల్ల ఈ ఎఫెక్ట్ అయితే జరుగుతూ ఉంది. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే పోలీసు, మనకు గరుడా కెమికల్ వారి పోలీస్ అండి. ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ వచ్చేసి 40%. చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. మనకు తామర పురుగు మీద, అదేవిధంగా దోమ మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, అదేవిధంగా నల్లిని సమర్థవంతంగా 100కి 200% నివారించడానికి one of the best best combination వచ్చేసి ఏంటంటే ఒబేరాన్, అదేవిధంగా పోలీస్ అండి. మీరు ఒకసారి కొట్టి చూడండి, ఆ తర్వాత మీరు మాట్లాడతారు. సో అంత బాగా రిజల్ట్ అయితే వస్తుంది. తోట చాలా నీట్గా ఇస్తరు చేసినట్లు చాలా నీట్గా వస్తుంది. మొక్క క్వాలిటీ అయితే చేంజ్ అవుతూనే ఉంది. సో ఒబేరాను, పోలీస్ ఈ రెండు కాంబినేషన్ కనుక స్ప్రే చేసినట్లయితే మీకు ఖచ్చితంగా 100% మంచి రిజల్ట్ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. సో అన్ని రకాల నల్లి జాతులను, దోమలను, అదేవిధంగా మనకు తామర పురుగు, మీకు పూతలు కనిపిస్తుంది కదా నల్ల తామర పురుగు, అదేవిధంగా కొన్ని వైట్గా కూడా కనబడతాయి. పిల్ల దశలో ఉన్నప్పుడు తెల్లగా ఉంటుంది, అది పొదిగి ఎదిగిన తర్వాత అది అడల్ట్ దశలో నల్లగా మారిపోతూ ఉంటుంది. ఆ రెండు తామర పురుగులే అండి. మనకు కొనలు మాడిపోవడానికి కారణం కూడా తామర పురుగులే. అదేవిధంగా మనకు పై ముడత రావడానికి కూడా తామర పురుగు కారణము, పూత రాలిపోవడానికి కూడా తామర పురుగు కారణము. సో మనకు పూతలో పుప్పొడి ఉంటాయి కదా, సో ఆ పుప్పొడి మీదనే ఈ తామర పురుగు అనేది ఆశించి ఆ పూత అనేది మాడిపోయి రాలిపోయే విధంగా చేస్తుంది తామర పురుగు. కాబట్టి తామర పురుగు సంబంధించి మనం బెస్ట్ మందులు అయితే ఎంచుకోవాలి. సో ఆ విధంగా ఎంచుకుంటేనే మనకు కాప్ సెట్ చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేయండి. ఇంకో కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే ఆల్రెడీ చెప్పడం జరిగింది మనం, టైచి అక్యూ అండి. 12.15% EC formulation. అది అక్యూ వచ్చేసి పెన్పైరాక్స్ పెన్ టెక్నికల్ 5% ఈసీ ఫార్ములేషన్ కలిగి ఉంటుంది. సో మనకు తామర పురుగుకి నల్లి జాతులను పూర్తిగా నివారించడానికి చాలా అంటే చాలా లక్ష్యంగా పనిచేస్తుంది. మనకు పూతలు ఏదైతే ఉందో నల్ల తామర పురుగు, పూతల పురుగు ఉన్నాయి కదా, సో ఆ పురుగు నివారణకి చాలా బాగా హెల్ప్ అవుతుంది నల్ల తామర పురుగు. అదేవిధంగా మనకు నల్లి జాతులు, అన్ని రకాల నల్లి జాతులు పూర్తిగా నివారించడానికి మనకు నల్లులు వచ్చేసి 3 రకాలు ఉంటాయండి. ఎర్ర నల్లి, తెల్ల నల్లి, అదేవిధంగా పసుపు నల్లి అన్న. సో ఈ మూడింటిని సమర్థవంతంగా నివారించడానికి, తామర పురుగు నివారించడానికి టైచి అక్యో 12.5 అదేవిధంగా పెన్ పైరాక్స్ టెక్నికల్ ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీని కాంబినేషన్ వచ్చేసి ఈ టైచి అక్యో కాంబినేషన్ వచ్చేసి మీరు ఒక ఫంగిసైడ్ అయితే ఎంచుకోండి.
జమీర్ కానివ్వండి, అదేవిధంగా మ్యాగ్నెట్గా మ్యాక్సెస్ కానివ్వండి, అదేవిధంగా అమిస్టార్ టాప్ కానివ్వండి. సో ఏదో ఒకటి ఎంచుకోండి. ఎందుకంటే కాయమచ్చ సమస్య అనేది రాకుండా, కొమ్మకుళ్ళు సమస్య అనేది రాకుండా సో మనకి హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. సో నెక్స్ట్ ఇంకో స్ప్రే వచ్చేసి ఏంటంటే మనకు ఎర్ర నల్లి నల్ల తామర పురుగుకి సమర్థవంతంగా పనిచేయడానికి తక్కువ ధరలో ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి ఏంటంటే రోగర్, అదేవిధంగా జంప్ అండి. సో ఈ రెండు కాంబినేషన్లో కూడా స్ప్రే చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు అన్ని రకాల నల్లి జాతులను, అదేవిధంగా మనకు తామర పురుగు సమస్యను పూర్తిగా నివారించడానికి మనకు రోగర్ జంపు ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావచ్చు మనకు. అంటే రోగర్ జంపు లేకుంటే రోగర్ పోలీస్ కూడా చేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో అన్ని రకాల దోమలు, అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, మనకు తామర పురుగు, నల్లి సమస్యను సమర్థవంతంగా నివారించడానికి ఈ కాంబినేషన్ కూడా మనకు మంచి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే రోగర్ జంప్ అనుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి మనకు రోగరు, అదేవిధంగా మనకు సవేరా, మనకు ఇండో గల్ఫ్ వాళ్ళది సవేరా అండి. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసిన ఎక్సలెంట్ రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. సో మనకు తామర పురుగు నల్లిని పూర్తిగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో తక్కువ ధరలో ఈ విధంగా బెస్ట్ కాంబినేషన్ ఈ విధంగా ఎంచుకుంటే మనకు తోట అనేది చాలా నీట్గా ఉంటుందండి. సో తోట నీట్గా ఉంటుంది, మనకు మంచి కాప్ సెట్ చేసుకోవడానికి అది అవకాశం ఉంటుంది కాబట్టి సో తప్పకుండా ఈ విధంగా ఈ వేలో స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్ అండి, మనం ఆల్రెడీ చెప్పాము. సో హైపర్ ప్లస్కి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి మనకు స్వాల్ కంపెనీ వారిది అల్టిమాస్ అని కలిగి ఉంటుంది. 97% ఎస్పెట్ అనేది 97% కలుగుతుంది. మామూలుగా ఆర్టీ స్టార్తిన్లో వచ్చేసి మనకు 70%, 75% అయితే కలిగి ఉంటుంది ఎస్పెట్. కానీ స్వాల్ కంపెనీ వారిది అల్టిమాస్లో వచ్చేసి 97% ఎస్పెట్ అయితే కలిగి ఉంటుంది. సో ఆ అల్టిమాస్ దాని కాంబినేషన్ వచ్చేసి హైపర్ ప్లస్. సో ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేసినా కానీ ఏదైతే మన కొనలు మాడిపోయిన తోట కూడా మంచి గ్రోతింగ్తో మంచి నీట్గా గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మనం నల్లి సమస్య హైపర్ ప్లస్ వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్కి నల్లి కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కంట్రోల్ అవుతుంది, అది పూతల పురుగు కంట్రోల్ అవుతుంది, దోమ కంట్రోల్ అవుతుంది, పై ముడత కింది ముడత కంట్రోల్ అవుతుంది. మనకు మంచి గ్రోతింగ్ వస్తుంది. ఏదైతే కొనలు మాడిపోయిన తోట కూడా మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూత కథ రావడానికి చాలా హెల్ప్ అవుతుంది. సో మనం లాస్ట్ స్ప్రే వచ్చేసి ఏం చేసామంటే హైపర్ ప్లస్ అల్టిమాస్ అయితే స్ప్రే చేయడం జరిగింది. అంటే ఈ విధంగా స్ప్రే చేస్తేనే మనకు తోట ఇంత నీట్గా గ్రీనిష్గా మంచి పూత కథ అయితే రావడం జరిగింది. చిట్టి ఎగురు చాలా నీట్గా దగ్గర దగ్గర కనుపులతోటి ప్రతి ఒక్క గనుపు గనుపుకి పూత పింద పెనుసులు అయితే కనబడుతున్నాయి ప్రజెంట్. సో ఆ విధంగా మనకు రిజల్ట్ అయితే రావడం జరిగింది హైపర్ ప్లస్, అదేవిధంగా అల్టిమాస్. దాని తర్వాత వచ్చేసి మనం లాస్ట్ స్ప్రే ఏం చేసామంటే ఇంకోటి వచ్చి ఇది పెండాల్ అండి. మనకు గ్రోమోర్ వారిది క్లాప్రాన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా పెండాల్ ప్లస్ అని కలిగి ఉంటుంది. సో పెంతోయిట్ అదేవిధంగా సైపర్ మిత్రిన్ టెక్నికల్ చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్. అన్ని రకాల రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. దాని కాంబినేషన్ వచ్చేసి మైత్రి అండి, మైగ్రోమర్ వాళ్ళది. సో మనకు హెగ్జిథాజెస్ అదేవిధంగా పిప్రోనిల్ అయితే కలిగి ఉంటుంది. సో మనకు నల్లికి నల్ల తామర పురుగు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. సో ఈ కాంబినేషన్ ఎంచుకోవాలంటే పెండాల్ ప్లస్ అదేవిధంగా మైత్రి, దాని కాంబినేషన్ వచ్చేసి ప్యాంటాక్ ప్లస్. సో ఆ విధంగా ఎంచుకుంటే మనకు ఎక్స్ట్రా గ్రోతింగ్, అదేవిధంగా మనకు మంచి పూత కాత, సో మొక్క చాలా గ్రీనిష్గా మనకు ప్యాంటాక్ ప్లస్ ఏంటంటే గ్రోతింగ్ బాగా వస్తుంది, అదేవిధంగా ఫ్లవరింగ్ అయితే బీభత్సంగా వస్తుందండి. సో మనకు ఏదైతే ఉన్న కొమ్మ ఉంది, ఏదైతే ఉందో ఆ కొమ్మ మంచి నీట్గా గ్రీనిష్గా వచ్చి మాడిపోయిన ఎగురు కూడా రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూతకత్త రావడానికి అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. పెండాల్ ప్లస్, మైత్రి, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేస్తే తోట క్వాలిటీ చేంజ్ అయిపోతుంది. ఏదైతే మాడిపోయిన తోట ఉందో అది మల్లె ఫుల్ల తోటలకు రావాలంటే ఖచ్చితంగా ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేయాల్సిందే. సో మనం లాస్ట్ స్ప్రే అదే చేసాము. చూస్తున్నారు కదా తోట ఎంత నీట్గా ఉంది, గ్రోతింగ్ కానివ్వండి, ఫ్లవరింగ్ కానివ్వండి, ఎంత బాగుందనేది మీరు మీ కళ్ళతో అయితే చూడొచ్చు. దాని కాంబినేషన్ వచ్చేసి మనం చిల్లీ స్పెషల్ కూడా వాడాము. ఎన్పికేఎస్ వచ్చేసి మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు, అంటే ఏదైతే పూత ఉందో ఆ పూత డ్రాప్ అవ్వకుండా పూత అనేది పిందెగా సాగడానికి చాలా బాగా హెల్ప్ అయింది మనకు. సో ఆ విధంగా స్ప్రే చేయడం అయితే జరిగింది. దాని తర్వాత వచ్చేసి ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు దోమ సమస్య ఏదైతే ఉందో చాలామంది రైతులు కుచ్చుముడత, బొబ్బెర వైరస్ వస్తుందని చెప్తున్నారు. అంటే పల్నాడు సైడు, ప్రకాశం సైడ్ చాలామంది రైతులు కామెంట్ చేస్తున్నారు, ఫోన్లు చేశారు. సో వాళ్ళు వచ్చేసి ఈ కుచ్చుముడత, బొబ్బెర వైరస్ అనేది వ్యాప్తి చెందకుండా ఏదైతే మొక్క నీట్గా మంచి ఇస్తరి చేసినట్లు రావాలంటే తప్పకుండా మీరు లియోనిస్, అదేవిధంగా పెగాసస్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. లియోనిస్ వచ్చేసి మనకు పైరిఫాక్సిన్ ఉంటుంది, అదేవిధంగా బైపెంథ్రిన్ 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది లియోనిస్ ప్యారిజాత్ వాళ్ళది. సో అదేవిధంగా దానికి కాంబినేషన్కి వచ్చేసి ఏంటంటే పెగాసస్ అండి. పెగాసస్ వచ్చేసి మనకు డైఫెన్థ్రాన్ టెక్నికల్ 50% ఈసీ 50% అనేది కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ లియోనిస్, పెగాసస్ ఈ రెండు కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే తోటని ఇస్తరి చేసినట్లుగా ఏదైతే కుచ్చుముడత, బొబ్బెర అంటున్నారో సో అది నివారించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా ఆ విధంగా కాంబినేషన్లో అయితే స్ప్రే చేయండి. సో మరి ప్రజెంట్ వచ్చేసి తక్కువ తక్కువ ధరలోనే బెస్ట్ బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పడం జరిగింది. ఆల్రెడీ లాస్ట్ 2 వీడియోస్ బ్యాక్ ముందు కూడా నేను కాంబినేషన్ ఒక 4 కాంబినేషన్ చెప్పాను. సో నల్లి, నల్ల తామర పురుగు, కొనలు మాడిపోకుండా తోట మంచి గ్రోతింగ్తో మంచి పూతగాత సెట్ అవ్వడానికి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలనేది ఆ వీడియో అయితే ఆల్రెడీ ఇంకోటి చేయడం జరిగింది లాస్ట్. అది కూడా చూడండి, ఇది కూడా చూడండి. మీకు బెస్ట్ రిజల్ట్, బెస్ట్ తోట క్వాలిటీ రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఆ విధంగా స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఏదైతే చాలామంది రైతులు ఏంటంటే పురుగు సమస్య, ఇప్పుడు నల్లి సమస్య, నల్ల తామర పురుగు అనేది ఉధృతి ఇంకా తగ్గట్లేదు. సో దానికి one of the best product అయితే చెప్తాను, చేదు మందు. అది కొత్త మందు అయితే రావడం జరిగింది. సో ఎలాంటి తామర పురుగు అయినా నల్లి అయినా మాడి మర్చిపోవాల్సిందే, అంత ఎక్సలెంట్గా అంత ఎఫెక్టివ్ అయితే పనిచేస్తుంది. సో దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. సో అది స్ప్రే చేసేటప్పుడు మాత్రం మాస్క్ ధరించి గ్లౌజులు వేసుకొని స్ప్రే చేయాల్సి ఉంటుంది, అంత చేదుగా ఉంటుంది. సో అది ఎంత ఎఫెక్టివ్ అయితే పనిచేస్తుంది. సో మనం స్ప్రే చేసే మందులు ఎప్పుడైనా సరే రిజల్ట్ మాత్రం 100కి 200% పక్కా ఉంటుంది. ఎందుకంటే మనం లైవ్ చేస్తున్నాము. సో మనం మిరప తోటలో నేను చేసే లైవ్ ప్రతి ఒక్కటి మీరు చూడాలని, నేను స్ప్రే చేసే మందులు రిజల్ట్ ఏ విధంగా ఉందనేది మీరు చూడాలని చెప్పేసి నేను ప్రతిసారి లైవ్ అనేది మన మిరప తోటలోనే చేస్తాను. అది మీరు గమనించవచ్చు. మన బ్యాక్ వెళ్ళి మన లైవ్ వీడియోస్ను వరుసగా చూడవచ్చు మీరు. అన్నీ మన మిరప తోటలోనే తీసినవి ఉంటాయి. సో ఆ విధంగా లైవ్లో మీకు రిజల్ట్ చూపిస్తున్నానంటే మనం స్ప్రే చేసే ఆ కాంబినేషన్, ఆ ప్రొడక్ట్స్ అంత దమ్ముంది కాబట్టి రిజల్ట్ ఇంత బాగుంది. సో మనకు తోట క్వాలిటీ బాగుంది, మంచి కాపు అయితే సెట్ అవుతూ ఉంది. ఎక్సలెంట్ మనకు ఫస్ట్ కాప్ అయితే చాలా ఎక్సలెంట్గా సెట్ అయింది, రెండో కాపు కూడా చాలా ఎక్సలెంట్గా సెట్ అవుతా ఉంది. సో దాంట్లో నో డౌట్ అండి. సో తప్పకుండా ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయండి. మీకు ఒక మంచి రిజల్ట్తో మంచి దిగుబడి రావడానికి అయితే అవకాశం ఉంటుంది కాబట్టి. అదేవిధంగా మన ఛానల్ని కొత్త ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.